బిస్మిల్ల రహమాన్ రహీమ్ మిత్రులారా మ్యాన్ ఈజ్ ఎ సోషల్ యానిమల్ అంటారు కదండి సాంఘిక జీవి యానిమల్ అనేది తప్పు నేను ఒప్పుకున్న దాన్ని మనిషి ఎందుకండి యానిమల్తో పోల్చుకుంటాడు నాకు అర్థం కాదు నూరు లేని జీవంతో ఎందుకు పోల్చుకుంటాడు తన దాన్ని పుల్లిలాంటి వాడు సింహం లాంటి వాడు క్రూర జంతువుతో ఎందుకు పోల్చుకుంటాడు పులి మంచి మంచిదని ఎదురుగొని నిలబడితే మనము మనకి హాయి చెప్తే ఊరుకుంటుందా మీదపడి తినేస్తుంది కదా మనల్ని ఒక క్రూర జంతువుతోటి మనిషి తనను తను ఎందుకు పోల్చుకుంటాడు పుల్లాంటి వాడు ఆయన సింహం లాంటి వాడు ఏనుగు లాంటి వాడు అలాంటి వాడు ఇలాంటి వాడు అని చెప్పేసి మనిషి బుద్ధి ఈ విధంగా అభివృద్ధి జరిగే జరిగే కొద్దీ తనను మనిషిగా మర్చిపోతుంటాడు జంతువుతో పోల్చుకుంటూ ఉంటాడు సోదరమహాశీలారా సరే మనిషికి రకరకాల బంధాలు ఉంటాయి అందులో ఇరుగు పొరుగు బంధం కూడా ఉంటుంది ఏమంటే అతను ఎవరైనా కావచ్చు ఏ ధర్మానికి ఏ మతానికి చెందిన వాడైనా కావచ్చు ఇరుగు పొరుగు అనేది ప్రవక్త వారు నీకు నలభై ఇండ్లు నీ చుట్టూ కూడా నలభై ఇండ్లు అదంతా కూడా నీ ఇరుగు పొరుగే అన్నారు ప్రవక్త ముల్లాహాహ్ సలం వారు కురాన్లో మరొక సందర్భంలో చెప్తారు నీ ఉన్నటువంటి బంధువులు పొరుగున ఉన్నటువంటి మిత్రులు ఉన్నటువంటి అపరిచితులు వీటితో నువ్వు సత్సంబంధాలను కలిగి ఉండు అన్నారు అని కొరలో చెప్పడం జరిగింది అతను ఎవరైనా కావచ్చు కానీ సత్సంబంధాలు కలిగి ఉండాలి పురుగువారు ప్రవక్త ముల్లా సల్లా ఒక సందర్భంలో ఏం చెప్పారు అంటే నీ కూర వండుతుంటే కొంచెం నీళ్లు ఎక్కువగా పోయి నీ పురుగువానికి పంపే అవకాశం ఉంది కదా అంటారు ఈ విధంగా పురుగువారి యొక్క హక్కుల గురించి అనేక సందర్భాల్లో అంతిమ దేవాగంధం కోరు దైవం నిర్దేశించాడు ప్రవక్త ముహ్మద్ సలల్ అల్హ వారు కూడా ఒక ప్రవచనంలో ఏం చెప్పారు అంటే మన్ కాన యుక్మిని బిల్లా వల్ యోమిల్ ఆఖిరి దైవాన్ని అంతిమ దినాన్ని విశ్వసించేవాడు ఫల్ యుహిసిన్ ఇలా జారిహి తన పురుగువారిని తన ఇరుగువారిని మరి వారి పట్ల మంచిగా ప్రవర్తించాలి అని చెప్పేసి ప్రవక్త ముహ్మద్ సల్హ్ సలం చెప్పడం జరిగింది సోదర మహాసలర్ ఈ విధంగా మనిషి మనిషి ఒక మంచిగా వాళ్ళతో ప్రవర్తన చేయడం వలన ఏం జరుగుతుందండి ఒక మంచి వాతావరణం ఏర్పడుతుందండి సోదర మహాశలరా ఎప్పుడైతే ఇరుగు పొరుగుతో మంచి సఖ్యతో మనిషి ఉంటాడో ఇతని పట్ల ఏదైనా మరొకరు ఇతని ధర్మం పట్ల లేకపోతే ఇతని మతం పట్ల ఎవరైనా ఏదైనా అపోహ కల్పించారనుకోండి ఇతను మనసు అంగీకరించదు నువ్వు చెప్తుంది తప్పు నా నా పక్కన ఒక మిత్రుడు ఉన్నాడు నా సహ సహచరుడు ఉన్నాడు నా నా ముస్లిం సోదరుడు ఉన్నాడు అతను అతని ద్వారా ఎప్పుడు కూడా నాకు ఏది కూడా నష్టం కలగలేదు అతని ద్వారా ఏది కూడా నాకు జరగలేదు అని చెప్పేసి ఇతని మన ఎవరైనా ఇంకొకళ్ళు ఏదైనా తప్పుగా చెప్తున్నప్పటికీ కూడా ఇతను దాన్ని మనసులో ఖండించే అవకాశం ఉంది లేకపోతే పైకి చెప్పే అవకాశం ఉంది ఇతను గురించి లేకపోతే హైందవుల గురించి ఇతనికి ఏదైనా తప్పు చెప్పారనుకోండేది చాలా తప్పు నా పక్కన మిత్రుడు ఉన్నాడు నా నేనంటే ప్రాణం పెడతాడు ఆ విధంగా తప్పు ఆ విధంగా నువ్వు చెప్తుంది తప్పని చెప్పి ఇతను ఖండిస్తాడు ఈ విధంగా సోదర మహాశిలారా అపోహలు దూరం అయిపోవడానికి చాలా ఆస్కారం ఉంది ఈ విధంగా ఇరుగు పొరుగుతో మనం సఖ్యతగా ఎప్పుడైతే ఉంటాము కాబట్టి ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాము రండి ఇస్లాంలో తెలుసుకుందాము సర్వేజన సుఖనోభవంతో థ్యాంక్ యూ